ಗೌರವ ಅಧ್ಯಕ್ಷನ ಶ್ರೀ ಶ್ರೀ ವಿಘ್ನೇಶ್ವರ ಕೇಟರಿಂಗ್ ವರ್ಕರ್ಸ್ ವೆಲ್ಫೇರ್ ಅಸೋಸಿಯೇಷನ್ ಹಬ್ಬ ಇರವತ್ತೊಂಬ వినాయక చవితి మహోత్సవం వైభవంగా జరిగే ఇక ప్రతి ఏటా ఉత్సవాల్లో భాగంగా సుమారు ఏడు వేల మందికి అన్నదానాన్ని నిర్వహించారు కార్యక్రమానికి కార్యక్రమానికి అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మరియు మాజీ డిప్యూటీ మేయర్ బాక్స ప్రసాద్ హాజరయ్యారు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ శ్రీ విఘ్నేశ్వర కేటరింగ్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం ఈ సందర్భంగా ఉత్సవ కమిటీని అభినందిస్తున్నామని అన్నదాన కార్యక్రమాన్ని ఒకే రోజు వేల మందికి భోజనం పెట్టడం భక్తితో పాటు సేవలు నిర్వహించడం చూస్తూ ఉన్నామన్నారు భక్తులందరికీ వినాయకుడు ఆశస్సులు కలగాలన్నారు ఈ కార్యక్రమం దీక్షు తునిగట్ల సతీష్ కుమార్ ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ రెజలర్ నాగరాజు జాయింట్ సెక్రటరీ సత్యనారాయణ దుర్గా ప్రసాద్ రాజు మధు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు చిన్నవాసు గారు మీడియా కవరేజా చూసుకోండి నేను సార్ ఓకే సార్ لا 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 لا

i yeah.

चाल चाल बस त्यतिर यै जानु आ एक्शन छ नि के हो के हो मोबाइल आइते गर्छ नि यो फोन दिइने एप्लकासन यही हो स्कूल आक्रमले एभलेदा మేమిక్కడ గణపతి నవరాత్రులు జరు చేస్తున్నాం అండి ఇది మేము మా యూనియన్ అనగా శ్రీ విఘ్నేశ్వర క్యాటరింగ్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అండి దీంట్లో ఇంచుమించుగా ముప్పై మంది మెంబర్స్ ఉంటామండి ఈ ముప్పై మందిలోనే మేము అందరం కలగలుపుకొని మా యూనియన్ తరపు నుంచి చేస్తున్న ఇది ఇరవై తొమ్మిదవ గణపతి నవరాత్రులు మేము ఈ వినాయకుడిని ఫస్ట్ రోజే నిమజ్జనం చేస్తామండి మొదటి భోజనాలు పెట్టి ఇంతవరకు రాష్ట్ర చేతిలో ఇలా భోజనం పెట్టేవాళ్ళు ఇంతవరకు లేదు మేమైతే నెక్స్ట్ ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మేము ఇంచుమించుగా ఇరవై ఏడు రకాల అని దరిదాపుగా ఒక ఆరు నుంచి ఏడు వేల మంది వరకు భోజనాలు పెడుతున్నామండి ప్రతి సంవత్సరం ఇదే మొదటి రోజునే వినాయకుడు మొదటి రోజునే నిమజ్జన కార్యక్రమం పెట్టుకుంటాం తరనంతరం ఇది మధ్యాహ్నం భోజనాలు పెట్టిన తర్వాత ఇక్కడ అన్న సంతాపణ జరిగిన తర్వాత మిగతా కార్యక్రమాన్ని చేస్తూ ఉంటామండి క్యాటరింగ్ కేటరింగ్ మా భోజనాలు అండి మేము యాభై మందితో భోజనాలు స్టార్ట్ చేసామండి ఈరోజు ఏడు వేల మంది వరకు మేము భోజనాలు పెడుతున్నామండి మేము ఈ భోజనాలు పెడుతున్నామంటే మా ఒక్కరి సొమ్మే కాదండి మా క్యాటరింగ్ అసోసియేషన్ ఈ రాజమండ్రి క్యాటరింగ్ అసోసియేషన్ అంటే క్యాటరింగ్ చేసే వాళ్ళందరూ మేము ముప్పై మంది సభ్యులు మేము కాకుండా మా వెనక చాలా మంది ఉన్నారండి వాళ్ళందరూ సహకరించి బట్టి మేము ఇంతమంది భోజనాలు పెడుతున్నామండి సార్ సార్ నా పేరు ఈ సతీష్ కుమార్ అండి నేను రాజమండ్రి శ్రీ విఘ్నేశ్వర క్యాటరింగ్ అసోసియేషన్ మాత్రమే ఒక్క ఒక్కసారి ప్రెసిడెంట్ అండి ఇంతవరకు మన రాష్ట్ర చేతిలో ఇంత గొప్పగా ఇంకెవరైనా పెట్టానో తెలియదండి మేము పెట్టినట్టయితే మాకే చూస్తున్నాం అండి ఉత్తు తుఫాను వస్తే మేము అక్కడికి వెళ్ళి అక్కడ పదిహేను వేల మందికి భోజనాలు అక్కడ స్పాట్లో చేయించామండి ఎవరు వాళ్ళు అది అది ఎవరి వాళ్ళ గవర్నమెంట్ కూడా అవ్వలేదండి మేమే చేయించాం అక్కడ మాకున్న సర్కిల్ని పెంచుకొని అక్కడ చేయించామండి మేము మాకు మేము అలా చేయించామండి మేమైతే మాకు తోచినంతలో మాకు మాకు విలేంతలో పది మందికి మంచి ఫుడ్ ఇస్తామని ఈ ఈ వినాయోత్సవం సందర్భంగా అందరికీ మంచి భోజనం మేము మేము ఏర్పాటు చేసామండి భక్తులందరూ వచ్చారు చక్కగా తింటున్నారు చూస్తున్నారు మీరే అది దీనికంటే గొప్ప ఏం కదా మా మేస్త్రు ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు మొత్తం అందరూ అలజేసుకొని చేస్తాం ఫంక్షన్ మొత్తం మేము ఒక మొత్తం మంది సభ్యులు ఉన్నాం అందరూ కలిసి మా రాజమండ్రిలో మొత్తం క్యాటరింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ మొత్తం అందుబాటులో ఉన్నారు అందరూ కూడా దీనిలో కొంచెం సహకరిస్తారు మాకు మీరు ఏదైనా అనుకున్నా ఉంటే వాళ్ళకి ముందుకు వచ్చి మాకు సహకరిస్తారు చేస్తారు మేము ప్రతి ఫంక్షన్కి అటెండ్ చేసి ఈరోజు ఎంత బాగా ఇరవై ఐదు ఐటమ్స్ పెడతామంటే మా మేస్తే సాహారం ప్లస్ మా క్యాటరింగ్ వెళ్ళబడి అందరూ కూడా మా ముందుకు ఉంటారు మాలో కన్వీడియర్ పెరుగుతాం జనం కూడా ప్రతి ఈ యాభై మంది స్టార్ట్ చేసామండి ఈ భోజనాలు యాభై మంది స్టార్ట్ చేస్తాం ముందు ఆరు వేల మంది పెడతామండి భోజనాలు ఆరు వేల నుంచి ఏడు వేల మంది పెడతా ఉంటామండి యాభై మంది స్టార్ట్ చేస్తాం అనకూడదు కానీ ఒక చిన్న చిన్న విగ్రహం అండి బాగా చిన్న విగ్రహం ఈరోజు ఆ దేవుడి అనుగ్రహం వల్ల ఒక ఆరు అడుగులు పైన పెట్టుకొని చేసుకుంటున్నాం శుభ్రంగా దేవుడి కార్యక్రమం వాళ్ళు అందరూ కొద్దిగా బాగా జరుగుతుంది అనకూడదు కానీ మా ప్రెసిడెంట్ మా సెక్రటరీ గారు అందరూ కూడా మా వైస్ ప్రెసిడెంట్ అందరూ కూడా మా కలియుడు కూడా అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు అన్ని విధాలుగా మాకు తోలుపడుతున్నారు వాళ్ళు కూడా ఏదైనా మార్గం తోలుపడుతున్నారు ఇంత బాగా జరుగుతున్న కార్యక్రమం వాళ్ళు కూడా ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నారు వాళ్ళు ఏంటంటే ఈ ఇంకో విషయం ఇంకో విషయంగా కాకుండా కేటరింగ్ వెళ్ళిపో సంబంధించిన దానికి పదిదానికి కూడా మీ ముందు ఉన్నాము ప్రెసిడెంట్ ముందు వస్తాము మీకు ఏం పర్వాలేదు కూడా చాలా ఉన్నాయండి చాలా చేశారు ఈ కార్యక్రమం చేయడానికి కూడా వాళ్ళ ఉంది సార్ దేశ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు రాజమహేంద్రవరంలో ఎక్కడికక్కడ పండుగ వాతావరణం కనబడతా ఉంది ఎక్కడికక్కడ గణనాథుడు ఇది ఒక్కొక్క చోట ఒక్కొక్క రూపంలో అనేకమైన రూపాల్లో కనబడతా ఉన్నారు చాలా ఆనందంగా ఉంది తప్పకుండా గణనాథుడి యొక్క ఆశీస్సులతోటి అందరూ విఘ్నాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయవాడలో ఏదైతే మన తెలుగు జాతి వారు ఇబ్బందులు పడతా ఉన్నారో వారందరూ కూడా ఈ పండగ పూట మనం ఆనందంగా ఉన్నా వారు కాస్త ఇబ్బందుల్లో ఉన్నారు వారందరికీ కూడా గణనాథుడి యొక్క ఆశీస్సులతోటి అతి దగ్గరలో వాళ్ళు విఘ్నాలు తొలగిపోయి వారు వారి యొక్క వృత్తుల్లో సుఖ సంతోషంతో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో వారి సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా